హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, నేను ఒక 2 రోజుల్లో వచ్చేస్తాను, ఆఫీస్ మీటింగ్కి చెన్నై వెళ్ళాలి, నువ్వు పిల్లలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి తన లగేజ్ తీసుకొని ఇంటి నుంచి స్టార్ట్ అవుతారు రమేష్. సౌజన్య రమేష్తో ప్రతి వారంలో 2 రోజులు చెన్నై వెళ్ళటమే సరిపోతుంది, అసలు మీకు ప్రమోషన్ రాకముందే బాగుండేది, వారమంతా ఇంట్లోనే ఉండి మాతో గడిపేవారు, ఏదైనా అంటే వర్క్ అంటారు, ఏం చేస్తాం, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి రమేష్ని సాగనంపి లోపలికి వెళ్ళి పిల్లల్ని పడుకోబెట్టి తను వంట పనులు పడుతుంది. రమేష్ జాబ్ చేస్తున్న కంపెనీలో తన హార్డ్వర్క్ చూసి ప్రమోషన్ ఇవ్వటంతో ఆ కంపెనీ ఇంకో బ్రాంచ్ చెన్నైలో ఉండటంతో అక్కడికి వెళ్ళి కొన్ని మీటింగ్స్కి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. ప్రయాణం ఖర్చులు కంపెనీ భరిస్తుంది. కానీ నెలలో ఏదో ఒక మీటింగ్ మాత్రమే ఉంటుంది. మరి నెలలో అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాడో ఏంటో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. సౌజన్య రమేష్ ఇద్దరు ఒకే కాలేజీలో చదువుకుంటూ ప్రేమించుకున్నారు. తర్వాత ఇద్దరు ఒక సంవత్సరం పాటు జాబ్ చేసి ఇంట్లో తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. సౌజీకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వటంతో అటు అత్తమామల్ని, తల్లిదండ్రుల్ని, భర్తను తనకు జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి మానేసి ఇంట్లోనే ఉండాలి అని అనుకుంది అని చెప్తుంది. వాళ్ళంతా కూడా సౌజీ నిర్ణయాన్ని గౌరవిస్తూ ఒప్పుకుంటారు. ఆర్థికంగా కూడా వాళ్ళకి ఏం లోటు లేదు కాబట్టి తన మనసుకు నచ్చినట్లు చేయమని చెప్పారు. అలా ఒక సంవత్సరం తేడాలో సారా తేజ్ పుట్టడంతో వాళ్ళని కంటికి రెప్పలా చూసుకుంటూ భర్తకు సపర్యలు చేస్తూ సంతోషంగా ఉంటుంది సౌజీ. ఇప్పుడు వాళ్ళు పుట్టిన 4 సంవత్సరాలు, ఇదంతా 3 నెలల ముందు వరకు. ఇప్పుడు రమేష్ చెన్నై తరచుగా వెళ్ళటంతో సౌజీకి ఏం తోచడం లేదు. ఆ 2 రోజులు అత్తగారింటికి పుట్టింటికి వెళ్ళటం అలవాటు చేసుకుంది. సరదాగా 2 రోజులు వాళ్ళతో గడిపి రమేష్ వస్తున్నానని చెప్పిన తర్వాత అక్కడి నుంచి ఇంటికి వచ్చేది. రమేష్ వచ్చేసరికి తన కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఇలా ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఒకరోజు రమేష్ చెన్నై నుండి వస్తూ చేతిలో ఒక పాపతో బయట నిలబడి ఉన్న రమేష్ని చూసి సౌజీకి అర్థం కాలేదు. ఆ పాప ఎవరు రమేష్ అని అడుగుతుంది. రమేష్ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడే రమేష్ తల్లిదండ్రులు ఇంటికి రావటంతో సౌజీ కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. పాపను బెడ్పై పడుకోబెట్టి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి హాల్లో కూర్చుంటాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న రమేష్ తల్లిదండ్రులు, ఈ పాప ఎవరు చిన్నా, ఇంటికి ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతారు. సౌజన్య మౌనంగా ఉండి ఏం చెప్తాడా అని చూస్తుంది. రమేష్ పాపకు పాలు పట్టించి పడుకోబెట్టి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. సౌజీ వైపు చూసి తన తల్లిదండ్రులను చూస్తూ, అమ్మ ఆ బిడ్డ నా బిడ్డే అనగానే సౌజన్యకొక్కసారిగా కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది.
పక్కకి పడబోతే అత్తగారు తనని పట్టుకొని పక్కన కుర్చీలో కూర్చోబెట్టి రమేష్ వైపు కోపంగా చూస్తారు. రమేష్ కంగారుగా సౌజీ వైపు వస్తుంటే చేతులతోనే వద్దని వారిస్తుంది సౌజీ. రమేష్ అక్కడే ఉండిపోయాడు. తర్వాత రమేష్ వాళ్ళ అమ్మ నాన్న అసలు ఏం జరిగిందో చెప్పమని అడగడంతో రమేష్ చెప్పడం మొదలు పెడతాడు. అమ్మా నాన్న, సౌజన్య, మీరంతా నన్ను క్షమించాలి. నేను కాలేజ్ చదువుతున్న రోజుల్లో సౌజిని ప్రేమించడం తర్వాత మీ అందరి అంగీకారంతో మా పెళ్లి జరిగింది. మేము ఈ 4 సంవత్సరాలు చాలా సంతోషంగా ఉన్నాం కూడా. కానీ అని చెప్పటం ఆపేయటంతో రమేష్ తల్లిదండ్రులు కానీ ఏంట్రా తర్వాత ఏం జరిగిందో చెప్పు అంటారు. మళ్ళీ చెప్పడం ఆరంభించాడు. నేను కాలేజీలో చదువుతున్న రోజుల్లో మా క్లాస్మేట్ శైలజ నన్ను ప్రేమించిందట. కానీ నేను సౌజన్యని ప్రేమిస్తున్నాను అని తెలిసి తను ప్రేమించిన విషయం చెప్పకుండా దాచింది. తన జీవితంలో నన్ను తప్ప ఇంకెవరిని ఊహించుకోలేక పెళ్లి గురించి తన తల్లిదండ్రులు ఎన్నిసార్లు అడిగినా వద్దని చెప్పి వాళ్ళకి దూరంగా ఉండాలి అని చెన్నై వెళ్ళిపోయిందట. కానీ సంవత్సరం క్రితం యాక్సిడెంట్లో తల్లిదండ్రులు ఇద్దరిని పోగొట్టుకుని ఒంటరిగా మిగిలిపోయింది. నేను సంవత్సరం క్రితం ఆఫీస్ వర్క్ మీద చెన్నై వెళ్ళినప్పుడు శైలజ ఎయిర్పోర్ట్లో కనిపించింది. కాసేపు మాట్లాడుకుని వెళ్ళిపోతూ తన అడ్రస్ ఇచ్చి వెళ్ళింది. తను ఉండేది అక్కడికి దగ్గరలోనే అని చెప్పి మీటింగ్ అయ్యాక తన్ని కలవమని చెప్పింది. నేను అలాగే మీటింగ్ పూర్తి చేసుకుని తన ఇంటికి వెళ్ళాను. ఇంట్లో శైలజ ఒక్కతే ఉంది. నేను అడిగితే విషయం అంతా చెప్పి నన్ను ప్రేమించినందుకు తన కుటుంబం జీవితం లేకుండా పోయింది అని తెలిసి చాలా బాధపడ్డాను. అదే సమయంలో తను నాకు డ్రింక్ తెచ్చివ్వటంతో వద్దని చెప్పినా తను వారించి నాతో తాగించింది. అది తాగిన నాకు మత్తుగా ఉండటంతో కళ్ళు మూసుకుపోతున్నాయి. ఒళ్ళంతా తెలియకుండానే ఏదో మోహం కమ్మేసింది. ఆ సమయంలో శైలజ నన్ను ఓ కోరిక కోరింది. అదే ఇన్నాళ్ళు తన కోసం దాచిన తన ప్రేమను నన్ను పొందమని, తనకి ఇంకేం వద్దని, నా జీవితంలో కూడా రావాలని లేదని నన్ను గట్టిగా కౌగులించుకుని ఏడ్చింది. ఆ సమయంలో నాకు శైలజ ప్రేమ తప్ప ఇంకేం గుర్తు రాలేదు. ఆ మత్తులో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఆ రోజు పూర్తిగా నేను తనతో కలిసిపోయాను. అదే నేను చేసిన తప్పు అని తర్వాత అర్థమైంది. నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్న బంగారం లాంటి భార్య పిల్లల్ని పెట్టుకుని నేను చేసిన పనికి నాకే సిగ్గు అనిపించింది. కానీ ఏం చేయలేని పరిస్థితి. అదే విషయం శైలజకు కూడా చెప్పాను. తను నాకు ధైర్యం చెప్పి, నేను నీ జీవితంలోకి రావాలని ఇదంతా చేయలేదు. నీ ప్రేమ నాకు దక్కింది, అది చాలు. దానికోసమే నీకు డ్రింక్లో మందు కలిపి ఇచ్చాను. నేను చేసిన తప్పే కానీ తప్పలేదు అని చెప్పింది.
నేనిక అదంతా వదిలేసి వెంటనే నీ కోసం నీ దగ్గరకు వచ్చాను సౌజీ. కానీ తర్వాత తను ఫోన్ చేసి ప్రెగ్నెంట్ అని చెప్పి చాలా సంతోషపడింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. కానీ శైలజ తన బిడ్డను తను చూసుకుంటాను, ఈ విషయంలో నిన్ను ఇబ్బంది పెట్టను అని చెప్పడంతో ఆ టైంలో తన్ని ఒంటరిగా వదలలేక చూడ్డానికి ప్రతి వారం వెళ్ళేవాణ్ణి. అలా తనకి నెలలు నిండి పెయిన్స్ వస్తున్నాయని హాస్పిటల్కి తీసుకువెళ్ళి జాయిన్ చేశాను. కానీ శైలజ డెలివరీ అయిన తర్వాత బిడ్డను నా చేతిలో పెట్టి తను చనిపోయింది. ఆ సమయంలో నాకు ఏం చేయాలో తెలియలేదు. ఒకవైపు బిడ్డ, మరోవైపు శైలజ మరణం. ఇక చేసేదేమీ లేక ఒక నెల రోజులు బిడ్డను చూసుకోవటానికి నర్సుని పెట్టాను. తర్వాత శైలజకి ఎవరూ లేకపోవటంతో నేనే తన దహన సంస్కారాలు చేయించాను. ఈ నెల రోజులు ఆవిడ జాగ్రత్తగా బిడ్డను చూసుకుంది. ఇప్పుడు ఈ బిడ్డకు తండ్రిగా తనని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కాబట్టి ఇంటికి తీసుకువచ్చాను. సౌజీ నన్ను క్షమించు అని అడగటానికి కూడా ధైర్యం సరిపోవటం లేదు. నాకు నువ్వు కావాలి సౌజీ. నేను చేసింది తప్పే కానీ ఆ సమయంలో నేనేం చేశానో నాకే తెలియదు. నన్ను నమ్ము సౌజీ అని బాధపడతాడు. రమేష్ తన మనసులో ఉన్న బాధనంతా సౌజీతో చెప్పి మనసు తేలికపరుచుకొని సౌజన్య నిర్ణయమేంటో అని తను క్షమించాలని చెప్తుందా లేదా అని ఎదురు చూస్తూ ఉంటాడు. సౌజీ ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. రమేష్ తల్లిదండ్రులు కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుంచి వేరే గదిలోకి వెళ్ళిపోతారు. ఆ రోజంతా ఇంట్లో మౌనమే రాజ్యం వెళ్తుంది. రమేష్ పాపను పడుకోబెట్టి కొన్ని పాలు కాచి చల్లార్చి సౌజన్యకు తీసుకుని వెళ్తాడు. సౌజన్య గదిలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంటే రమేష్ పాల గ్లాసు మంచం పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టి సౌజన్య దగ్గరకు వెళ్ళి మోకాళ్ళపైన కూర్చొని ఆమె ఒళ్ళో తలపెట్టి, సౌజీ నన్ను క్షమిస్తావు కదూ? సౌజన్య వెంటనే పైకి లేచి పిల్లల గదిలోకి వెళ్ళి వాళ్ళ పక్కన పడుకుంటుంది. రమేష్కి మనసంతా అల్లకల్లోలంగా ఉంటుంది. ఇక్కడ సౌజీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. అలాగే ఏడుస్తూ రమేష్ చేసిన పని గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. రమేష్ పాపను తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి తను కూడా ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోతాడు. ఉదయాన్నే రమేష్కి మెలకు వచ్చి చూసేసరికి సౌజన్య లేచి రెడయి పిల్లల్ని కూడా రెడీ చేసి పాపకు స్నానం చేయించి ఎత్తుకొని పాలు పట్టి పడుకోబెట్టి వంటగదిలో పండ్లు పడుతుంది. పిల్లలిద్దరూ కూడా పాపతో కాసేపు ఆడుకుని బస్ రావటంతో స్కూల్కి వెళ్ళిపోతారు. సౌజన్య అత్తగారు కోడలు ఎప్పట్లాగే హుషారుగా ఉండటం కనిపించి ఊపిరి పీల్చుకుంది. సౌజన్య పెళ్ళైనప్పటి నుంచి ఆవిడకి అత్తగారులా గౌరవిస్తూ అమ్మలా ప్రేమగా చూసుకుంటుంది. ఆవిడ కూతురు లేని లోటు సౌజన్య వచ్చిన తర్వాత తీరింది.
ఇద్దరు చాలా ఆప్యాయంగా ఉంటారు. కానీ నిన్న జరిగిన సంఘటన వారి కుటుంబం ఏమవుతుందో అని దిగులు పడుతూ ఉంది రాత్రంతా. కానీ ఇప్పుడు సౌజన్యను అలా చూసేసరికి ఆవిడ ఆనందంగా వంటగదిలోకి వెళ్ళి సౌజన్యను పలకరించింది. సౌజన్య అత్తగారి మాట వినగానే, అత్తయ్య మీరెందుకు వచ్చారు వంటగదిలోకి? ముందు వెళ్ళి హాల్లో కూర్చోండి అని హాల్లోకి నడిపించి నేను కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సౌజన్య 3 కాఫీలు తీసుకొని వచ్చి అత్తగారికి మామకి ఇచ్చి ఇంకో కప్పు తీసుకొని రమేష్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే నిద్రలేచి హాల్లో జరిగిందంతా ఉదయం నుంచి చూస్తున్న రమేష్ సౌజన్య రావటంతో బెడ్కి తలవాల్చి కళ్ళు మూసుకుంటాడు. సౌజన్య లోపలికి వచ్చి రమేష్ కాఫీ అని పిలవటంతో కళ్ళు తెరిచి కప్పు తీసుకుని, సౌజీ ఏంటి కొత్తగా పిలుస్తున్నావు? నన్నెప్పుడు నువ్వు ఇలా పిలవవు కదా, నువ్వు నన్ను పిలిచే పేరు అని చెప్పబోతూ ఉంటే సౌజన్య, రమేష్ నువ్వు నిన్నటి నుంచి ఆ పేరు పిలిపించుకునే ఛాన్స్ పోగొట్టుకున్నావు. నువ్వు నిన్న ఒక మాట అన్నావు గుర్తుందా? నీకు తెలియకుండానే తప్పు జరిగిపోయిందని. అదే నీ స్థానంలో నేను ఉంటే నువ్వు నన్ను క్షమించగలవా చెప్పు అని సూటిగా ప్రశ్నిస్తుంది. రమేష్ ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. నువ్వు చెప్పలేవు, ఎందుకంటే మీరేం చేసినా చెల్లుతుంది. లోకం కూడా ఏమనలేదు. అదే ఒక మహిళ ఇలాంటి పని తాను అవసరం కోసం చేసినా దాన్ని తప్పడుతుంది ఈ సమాజం. నిన్ను ఇన్ని మాట్లాడడానికి కారణం తెలుసా? నా మనసులో నిన్నటి నుంచి ఉన్న బాధ అంతా ఈ రూపంలో బయటకు వస్తూ ఉంటే మనసు తేలికపడుతుంది. సౌజన్య మాట్లాడుతూ ఉండగా రమేష్ లేచి వచ్చి సౌజన్యను హగ్ చేసుకుని ఏడుస్తాడు. నేను లేకుండా ఉండలేను సౌజీ, నీకు కూడా తెలుసు నాకు నువ్వంటే ఎంత ప్రాణమో అని. తన మనసులో ఉన్న బాధనంతా కన్నీటి రూపంలో బయటకు పంపించాడు. సౌజన్య ఒక్కసారిగా రమేష్ చేసిన చర్యకు సౌజీ షాక్ అవుతుంది. తర్వాత రమేష్ కౌగిల్ని విడిపించుకుని బయటకు ఏడుస్తూ వెళ్ళిపోతుంది. తర్వాత రమేష్ మాటలను గుర్తెచ్చుకుని మరీ ఏడుస్తూ, ఎందుకు రామ్ ఇలా చేశావు? నా బాధ నువ్వు తప్పు చేశావని కాదు, అది నీకు తెలియకుండా జరిగిపోయిన పొరపాటు. కానీ ఈ విషయం నువ్వు నాకు వచ్చిన ఆ రోజే చెప్పి ఉంటే నేను ఇంత బాధపడేదాన్ని కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే పాప పుట్టే వరకు నిజాన్ని దాచావు. నిజమే, ప్రపంచంలో ఏ భార్య నాలా ఆలోచించకపోవచ్చు. ఎందుకంటే నీకు నేనంటే ఎంత ప్రాణమో నాకు నువ్వంటే అంతే ప్రాణం. నువ్వు తెలిసి ఏ తప్పు చేయలేదు. ఆ సమయంలో అలా జరగాలి అని రాసిపెట్టి ఉంది, జరిగిపోయింది. కానీ ఇప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నా ప్రాణం పోయే వరకు నా ప్రేమ తగ్గదురా. కాకపోతే నా మనసుకు కొంత సమయం పడుతుంది ఈ సంఘటన మర్చిపోయి ఆ పాపను కూడా నా పాపగా స్వీకరించడానికి అని కళ్ళు తుడుచుకొని వంట చేస్తుంది. రమేష్ లేచి రెడయి సౌజన్య మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
గతంలో కాలేజీలో చదువుతున్న రోజుల్లో జరిగిన ఒక సంఘటన రమేష్ కళ్ళ ముందు మెదిలింది. సౌజన్య రమేష్ అప్పటికే ప్రేమలో మునిగిపోయి ఉన్నారు. ఆ రోజు కాలేజ్ చివరి రోజు కావటంతో సౌజన్య కోసం ఎదురు చూస్తూ ఉన్న రమేష్ దగ్గరికి శ్యామ్ పరిగెత్తుకుంటూ వచ్చి, రే రమేష్, అక్కడ సౌజన్యను సుందర్ గాడు క్లాస్ రూమ్కి లాక్కెళ్లాడ్రా, డోర్ కూడా లోపల నుంచి లాక్ చేశాడనగానే సుందర్కి ఎవరైనా నచ్చితే వాళ్ళని వదిలిపెట్టడు, ఎలా అయినా వాళ్ళని లోబర్చుకుంటాడు. ఇలా చాలామంది అప్పటికే వాడి చేతిలో బలయ్యారు. ఇప్పుడు వాడి కళ్ళు సౌజన్య మీద పడింది. చాలా రోజుల నుంచి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్న సుందర్కి ఆ రోజు అనుకూలంగా ఉండటంతో సౌజన్యను బలవంతం చెయ్యబోయే సమయంలో సౌజన్య ఆ రూమ్లో ఉన్న రాడ్ తీసుకొని బలంగా కొట్టడంతో స్పృహ కోల్పోతాడు. రమేష్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తాడు. ఎంతకీ ఆ డోర్ ఓపెన్ కాకపోవటంతో బలాన్నంతా కూడదీసుకుని ఒక్కసారిగా తలుపు తన్నేసరికి డోర్ ఓపెన్ అవుతుంది. ఆ ఫోర్స్కి లోపలికి వెళ్ళిన రమేష్ శ్యామ్కి అక్కడ ఏడుస్తూ ఇనుప రాడ్ను చేతిలో పట్టుకుని ఉన్న సౌజీ కింద తల పట్టుకుని స్పృహ కోల్పోయిన సుందర్ని చూసి వెంటనే సౌజన్య దగ్గరికి వెళ్ళి తన్ని హగ్ చేసుకుంటాడు. ఏం కాలేదు బంగారం, నువ్వు టెన్షన్ పడకు అని ప్రిన్సిపల్కి జరిగిందంతా చెప్తాడు. ప్రిన్సిపల్ కూడా సుందర్ ఇప్పటి వరకు చేసిన పనులకు ఇప్పుడు ఇలా జరిగి మంచి పని అయింది అని సౌజన్యను బాధపడవద్దు అని చెప్పి అంతా తను చూసుకుంటా అన్నాడు. మీరు వెళ్ళి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సౌజన్య రమేష్తో, నా మీద నీకు అనుమానం రాలేదా రామ్, వాడు నన్ను ఏదైనా చేశారని అనగానే రామ్ సౌజన్య నోరు తన చేతితో మూసేసి, సౌజీ నాకు నీ మీద నమ్మకం ఉంది, అది ఎంతంటే నువ్వు తప్పు చేశావని చెప్పినా కూడా నేను నమ్మను, నువ్వు నా ప్రాణం రా, నిన్ను అనుమానంతో ఎప్పటికీ దూరం చేసుకోను అనగానే సౌజన్య కూడా నవ్వుతూ రామ్ని హగ్ చేసుకుని, thanks Ram, నువ్వు నా ప్రాణం రా, నా నమ్మకం నువ్వు, నువ్వు నిజంగా తప్పు చేశావని తెలిసినా నీ మీద ప్రేమ తగ్గదు, ఆ తప్పు చేయటానికి ఉన్న పరిస్థితులు ఏంటో అర్థం చేసుకుంటాను, కానీ నిన్ను దూరం చేసుకోను, ప్రామిస్ అనగానే రామ్ సౌజన్య నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు. ఆ రోజు అనుకోకుండా నీ నోటి నుంచి వచ్చిన మాటే నేను నిజం చేశాను సౌజీ, కానీ నీ ప్రవర్తన నన్ను బతికున్న శవంలా మార్చుతుంది రామ్, ఎప్పటికైనా నన్ను క్షమిస్తానని నీ నోటి నుంచి వచ్చే ఒక్క మాట చాలురా, దానికోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఏడుస్తాడు. అక్కడ సౌజన్య వంట పూర్తి చేసి అత్తమామలకు వడ్డించి భర్త వస్తాడేమో అని చూస్తుంది. రమేష్ ఎంతకి రాకపోవటంతో చిన్న భోజనానికి రామ్ అనగానే రమేష్ హాల్లోకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. సౌజన్య మౌనంగానే రమేష్కి భోజనం వడ్డిస్తుంది. అది చూసిన రమేష్ తల్లిదండ్రులు మీరిద్దరు ఎప్పట్లాగే ఇలానే కలిసి ఉండాలి అని మనసులో అనుకుని భోజనం చేస్తారు. తర్వాత వాళ్ళ రూమ్కి వెళ్తారు.
రమేష్ చాలా నెమ్మదిగా తింటూ ఉంటాడు. సౌజన్యతో మాట్లాడాలని సౌజన్య కూడా కూర్చొని భోజనం వడ్డించుకుంటుంది. అన్నం కలుపుకొని నోట్లో పెట్టుకునే సమయానికి రమేష్ తన చేతిలోని ముద్దను తినేస్తాడు. కోపంగా రమేష్ వైపు చూసింది సౌజీ. రమేష్ సౌజన్య ప్లేట్ తీసుకుని అన్నం కలుపుతూ, సౌజీ ఇప్పుడు నువ్వు నా చేత్తో తినకపోతే నేను చచ్చినంత ఒట్టు, నీకు నా గురించి తెలుసు కదా అనగానే సౌజీ అప్రయత్నంగానే రమేష్ నోరు తన చేత్తో మూసేసి కోపంగా చూస్తుంది. రమేష్ నవ్వుతూ, నాకు తెలుసు సౌజీ, నీకు ఒట్టు పెడితే కానీ మాట వినవు, కనీసం నేను చెప్పేది కూడా వినకుండా నీ పంతంతో నన్ను దూరం పెట్టావు. నాకు తెలుసు నేనంటే నీకు ప్రాణమని, అలాగే నువ్వంటే కూడా నాకు ప్రాణం కంటే ఎక్కువ. కానీ జరిగింది నా తప్పే, నేను వెళ్లకుండా ఉండవలసిందే ఆ రోజు. నన్ను క్షమించు సౌజీ, నేను నిన్ను బలవంతం చెయ్యను. నీకెప్పుడు నా మీద కోపం పోతుందో అప్పుడే నాతో మాట్లాడు, నేను అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉంటాను అని సౌజీకి తినిపిస్తూ మాట్లాడతాడు. సౌజీ కూడా ఒట్టు పెట్టుకున్నాడు కాబట్టి సైలెంట్గా తింటుంది. అప్పుడే సౌజన్య అత్తగారు బయటకు వచ్చి వారిద్దరిని చూసి, హమ్మయ్య వీళ్ళిద్దరు కలిసిపోయారు, ఇకేం సమస్య లేదనుకుని సంతోషంగా గదులకు వెళ్ళి బట్టలు సర్దుకుంటుంది వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. భోజనమైన తర్వాత సౌజన్య ఏం మాట్లాడకుండా మౌనంగా పిల్లల గదిలోకి వెళ్తుంది. అక్కడ గది సర్దుతూ రమేష్ గురించి ఆలోచిస్తూ ఉంటే పాప ఏడుపు వినిపించడంతో పాపను హాల్లోకి వచ్చి కాసేపు ఎత్తుకొని ఆడిస్తూ ఊరుకోబెడుతుంది. తర్వాత ఆ పాప సౌజీ చేతి వేళ్ళు పట్టుకుని నవ్వుతూ ఆడుకుంటుంది. ఆ పాపను చూస్తూ సౌజీ, మీ అమ్మ చేసిన పొరపాటుకు నీకు శిక్ష పడేలా ఎప్పటికి చెయ్యను తల్లి, ఇక నుంచి నువ్వు నా కూతురువే అని నవ్వుతూ ముద్దు పెట్టుకుంటుంది. ఆ పాపకు ఏం అర్థమైందో మరి బోసి నవ్వుతూ సౌజన్య బుగ్గపై ముద్దు పెట్టుకుంది. సౌజన్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఒక్కసారిగా. పాపను అలా ఆడిస్తూ తన మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటుంది. పాప పడుకోవటంతో పాపను జాగ్రత్తగా పడుకోబెట్టి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అంతలో అత్తగారు మామగారు బ్యాగ్తో బయటకు రావటం చూసి, అత్తయ్య మామయ్య ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. దానికి ఆమె నవ్వుతూ, ఇక మేము ఇక్కడ ఉండే అవసరం లేదు సౌజీ, జాగ్రత్తగా ఉండండి మీరంతా, ఇంటికి వెళ్తున్నాం, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చెయ్యి, వెంటనే వచ్చేస్తామనగానే సౌజీకి ఏం చెప్పాలో తెలియక, మీ అబ్బాయికి చెప్పారా అత్తయ్య మీరు వెళ్ళిపోతున్నారని అనగానే, హా చెప్పానమ్మా, వాడి ఇబ్బంది ఏమి లేదు అని చెప్పాడు. సరే ఇక మేము వెళ్తామని చెప్పి కారులో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సౌజన్య ఆలోచిస్తూ ఉండగానే రమేష్ హాల్లోకి వస్తాడు.
అప్పుడే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రావటంతో సౌజీ వెళ్ళి వాళ్ళని లోపలికి తీసుకుని వస్తుంది. రమేష్తో నేను రేపు మా పుట్టింటికి వెళ్తున్నాను పిల్లలతో సహా అనగానే రమేష్ షాక్ అవుతాడు. ఇప్పుడు అక్కడికి ఎందుకు సౌజీ అని మాటలు కూడా తీసుకొని అనుమానంగా అడుగుతాడు రమేష్. సౌజన్య రాత్రికి వంట చేసేసి పిల్లలకు తినిపించేసి పాపకు పాలు పట్టించి అందరిని పడుకోబెడుతుంది. తర్వాత రమేష్ రావటంతో తనకి భోజనం వడ్డించి అన్నీ దగ్గర పెట్టేసి తన పిల్లల రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. బయట నుంచి ఆ సౌండ్ విన్న రమేష్ భోజనం మధ్యలో చెయ్యి కడిగేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. సౌజన్య గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. అర్ధరాత్రి వరకు ఆలోచిస్తూ ఉన్న సౌజన్య నెమ్మదిగా లేచి రమేష్ పడుకున్న రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. రమేష్ గాఢ నిద్రలో ఉండటంతో సౌజన్య రావటం కూడా తెలియదు. సౌజన్య రమేష్ పక్కనే కూర్చొని రమేష్ నుదుటిపై ముద్దు పెట్టుకుని, 2 రోజులు నీకు ఈ బాధ తప్పదు శ్రీవారు, తర్వాత మీకు నచ్చే మీరు ప్రేమించే సౌజన్యగా మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, అప్పుడు మీరు ఇప్పుడు పడుతున్న బాధకు రెట్టింపు ఆనందపడతారు అని చెప్పి బుగ్గపై ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత రమేష్ని చూస్తూ, నేను మీకు దూరంగా ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా, కానీ ఇప్పుడు నాకు ఈ దూరం లేకపోతే మీరిచ్చిన షాక్కి నిజంగా పిచ్చి పట్టేది. రేపు నేను పిల్లల్ని తీసుకుని వెళ్తాను అని చెప్పగానే మీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, అది గమనించాను. నేను పిల్లలు అన్నది సారా తేజని మాత్రమే కాదు, నా పాపను కూడా, అది నీకు రేపు తెలుస్తుంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. రమేష్ ఉదయాన్నే లేచి రెడీ హాల్లోకి వస్తాడు. ఇంట్లో ఎవరూ కనిపించలేదు. ఉదయాన్నే అందరూ ఎక్కడికి వెళ్ళారనుకోగానే రాత్రి సౌజన్య మాటలు గుర్తొచ్చి, అంటే నిజంగానే వెళ్ళిపోయిందా మరి పాప అనుకుంటూ గదిలోకి వెళ్ళి చూస్తే అక్కడ పాప కూడా కనిపించదు. ఇల్లంతా ఒకసారి వెతికి చూసి కొంచెం ఆలోచించి సౌజన్య తీసుకుని వెళ్ళి ఉంటుందని పాపను తీసుకుని వెళ్ళిందంటే తన ఉద్దేశం ఏమై ఉంటుంది? సౌజికి ఫోన్ చేశాడు కానీ లిఫ్ట్ చేయదు. నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేస్తే ఇప్పుడు వద్దులే, మధ్యాహ్నం నేనే వెళ్ళి మాట్లాడతాను అనుకుని ఆఫీస్కి వెళ్తాడు. మీటింగ్కి అటెండ్ అయ్యి ఆఫ్టర్నూన్ నుంచి లీవ్ తీసుకొని రమేష్ తన కారులో డైరెక్ట్గా వాళ్ళ అత్తగారింటికి వెళ్తాడు. అప్పటికే సౌజన్య ఇంట్లో వాళ్ళకి పాప గురించి చెప్పి, ఇప్పటి నుంచి ఈ పాపకు నా పాపే, కానీ మీరెప్పుడూ తన ముందు ఈ విషయాలన్నీ మాట్లాడకూడదు, సారా తేజ్తో సమానంగా చూడాలి అని అందరినీ ఒప్పించి తేజ సార్తో మీరు కూడా పాపను ఎప్పుడు దూరం పెట్టకూడదు, తను మీ చెల్లెలు సరేనా అనగానే సరే అమ్మా అని పాప దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకుని ఆడిస్తారు.
సౌజన్య తల్లిదండ్రులు కూడా పాపను చూసి నవ్వుతూ ఎత్తుకొని ఆడిస్తారు. పాపకు నవ్వుతూ ఆడుకుంటుంది. సౌజన్య వాళ్ళ అమ్మగారు నవ్వుతూ, సౌజీ భర్తని ఇంతగా ప్రేమించే భార్యవి నువ్వేనేమో, నేను చాలా మందిని చూశాను. భర్త తప్పు చేయకపోయినా తప్పు పట్టి విడిపోయిన భార్యలను. కానీ నువ్వు భర్త తప్పు చేసినా పాపతో వచ్చినా నీ భర్తను ప్రేమిస్తూనే ఉన్నావు. అల్లుడు తనకు తెలియకుండా చేసినా ఆ తప్పే కదా, కానీ నువ్వు అల్లుడు ఉన్న పరిస్థితిని అర్థం చేసుకున్నావు. నీ స్థానంలో వేరే అమ్మాయి ఉంటే ఖచ్చితంగా గొడవ చేసి విడిపోయేది. నీలాంటి కూతురు ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతురాలిని సౌజీ అని హత్తుకుంటుంది. సౌమ్య పిల్లలకు భోజనం తినిపించి ముగ్గురిని పడుకోబెట్టి తను వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతూ ఉండగా రమేష్ వచ్చి బయట కాలింగ్ బెల్ నొక్కుతాడు. సౌజన్యకు ఎవరో తెలిసినా ఏం మాట్లాడకుండా వాళ్ళ అమ్మగారిని డోర్ ఓపెన్ చేయమని చెప్పి తను మేడపైకి వెళ్ళిపోతుంది. డోర్ ఓపెన్ చేసి బయట ఉన్న అల్లుడిని చూసి లోపలికి రమ్మని చెప్పడంతో రమేష్కి ఒక్క క్షణం సౌజన్య వీళ్ళకేం చెప్పలేదేమో అనుకుని లోపలికి అడుగు పెడతాడు. ఇంతలో పాప ఏడవటంతో ఆవిడ పాపను ఎత్తుకొని మీ నాన్న వచ్చాడని తెలిసి ఏడుస్తున్నావా అని నవ్వుతూ పాపని ఎత్తుకొని హాల్లోకి తీసుకువస్తుంది. రమేష్కి అంతా అర్థమైంది. వెంటనే అత్తయ్య మామయ్య నన్ను క్షమించండి, నేను కావాలని చెయ్యలేదు, నాకు తెలియకుండానే తప్పు చేశాను అని వాళ్ళిద్దరినీ క్షమించమని అడుగుతాడు. వెంటనే ఇద్దరు, అల్లుడు గారు మీ గురించి మాకు తెలుసు, సౌజన్య పైన ఉంది, మీరు వెళ్ళండి, నేను పాపను పాలు తాగించి పడుకోబెడతాను అనగానే thanks అత్తయ్య, నన్ను అర్థం చేసుకుని క్షమించినందుకు అని చెప్పి పైకి వెళ్తాడు. సౌజీ అని రమేష్ పిలవగానే సౌజన్య ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి రమేష్ను హగ్ చేసుకుంటుంది. రమేష్ కూడా సౌజన్య తన్ని ఇంతగా ప్రేమిస్తుందని తెలిసాక తనకు తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. సౌజన్య తల నిమురుతూ, సారీ సౌజీ, నీ ప్రేమ తెలిసి కూడా రాత్రి నీ మాటలతో నిన్ను అపార్థం చేసుకున్నాను. నేను ఊహించగలను, నేనే ప్రాణంగా బతికే నీకు ఇలా నేను ఒక పాపం తీసుకువచ్చి తాను నా బిడ్డ అని చెప్తే నువ్వెంత యాతన అనుభవించి ఉంటావో. తప్పు నాదే, సారీ సౌజీ, అయినా నువ్వు నన్ను క్షమించగలవా అని ఆలోచిస్తూ ఉన్నా నాకు నువ్వు నన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళవు అని అర్థమైంది. నీ గొప్పతనం గురించి నేనెంత చెప్పినా తక్కువే. లవ్ you సౌజీ అని నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు. సౌజన్య కూడా నవ్వుతూ రామ్ అని పిలిచి, సారీ నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నీకు దూరంగా ఉండటం ఎంత కష్టమో తెలుసా అని మళ్ళీ హగ్ చేసుకుంటుంది.
ఇక నా మీద కోపం పోయినట్టేనా అనగానే, పోయింది. నీకు గుర్తుందా రామ్, నాకు ఇంకో పాప పుడితే బాగుండేదనుకునేదాన్ని, కానీ నాకు 2 సిజరీన్సే కదా, ఛాన్స్ లేదని అన్నారు. కానీ చూసావా ఇప్పుడు నా కోరిక ఎలా తీరిందో, నా పాప నా దగ్గరకు వచ్చిందనగానే సౌజన్య తల పైకెత్తి, సౌజీ ఇంత బాధలో కూడా నువ్వు ఇంత పాజిటివ్గా ఎలా ఆలోచించగలవురా అని, సారీ సౌజీ, నీకు పాపను చూసిన ప్రతిసారి నేను తప్పు చేశానని గుర్తొస్తుంది కదా అనగానే, అబ్బా ప్లీజ్ రామ్, ఇక ఆ విషయం మర్చిపో, నేను పాపను నా పాప అనుకున్నాను, నేను అస్సలు బాధపడను సరేనా అంది. రామ్ కూడా నవ్వుతూ సరే అని ఇద్దరు కాసేపు పైన కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత పిల్లలు లేచి డాడీ అంటూ రావటంతో ఇద్దరు పైకి లేచి పిల్లల్ని హత్తుకుంటారు. అందరూ కలిసి కిందికి వచ్చి సౌజన్య రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ సర్దుకుని బయటికి వస్తుంది. రమేష్ పిల్లలను లగేజ్ తీసుకుని అత్తమ్మకు చెప్పి కార్ దగ్గరకు వెళ్తారు. సౌజన్య పాపను ఎత్తుకొని అమ్మ నాన్నలకు చెప్పి కార్ దగ్గరకు వస్తుంది. అందరూ కలిసి ఇంటికి వస్తారు. డిన్నర్ టైం అవటంతో బయట రెస్టారెంట్లో తినేసి ఇంటికి వస్తారు. రాగానే పిల్లలకు స్నానం చేయించి పడుకోబెడుతుంది. పాపను కూడా పడుకోబెట్టి రామ్ దగ్గరకు వెళ్తుంది సౌజన్య. ఇద్దరు తమ మధ్య ఇన్ని రోజుల దూరాన్ని తగ్గించి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటారు. 3 సంవత్సరాల తర్వాత, అమ్మా అన్నయ్య అక్క చూడు నాతో ఆడుకోవడానికి రావటం లేదు, అడిగితే నన్ను కూడా వాళ్ళతో పాటు టీవీ చూడమంటున్నారు అని సౌజన్యతో చెప్తుంది మన బుజ్జి. సౌజన్య వెంటనే, అవునా బంగారం, నేను చెప్తా వాళ్ళ పని అని హాల్లోకి వచ్చి, సారా తేజ్ ఎప్పుడు టీవీ చూస్తుండటమేనా, బయటికి వెళ్ళి ఆడుకోండి, అలా ఆడుకుంటే మైండ్ రిఫ్రెష్ అవుతుందిరా, చెల్లిని కూడా తీసుకుని వెళ్ళండి అని చెప్పి టీవీ ఆఫ్ చేసి ఇప్పుడు వెళ్ళి ఆడుకో బంగారం అని ముద్దు పెట్టుకుంటుంది. వెంటనే సంయుక్త కూడా సౌజన్య బుగ్గపై ముద్దు పెట్టుకుంటుంది. Thanks అమ్మా, you are my best అమ్మా అని హగ్ చేసుకుంటుంది. రమేష్ అదంతా చూస్తూ, thanks సౌజన్య, నువ్వు నా లైఫ్లోకి రావటం నిజంగా నా అదృష్టం అని నవ్వుతూ అక్కడికి వస్తాడు. సారా తేజ్ రామ్ని హగ్ చేసుకుని లవ్ you daddy అని హగ్ చేసుకుని సంయుక్తం చూసి వెక్కిరిస్తూ ఉండటంతో పిల్లలు ముగ్గురిని పక్క పక్క నిలబెట్టి, మీ ముగ్గురు ఎప్పుడు కలిసే ఉండాలి, ఇలా గొడవ పడకూడదు అనగానే ఓకే డాడీ అని సారా తేజ్ సంయుక్తను హగ్ చేసుకుని పద చెల్లి ఆడుకుందాం అని బయటికి వెళ్ళిపోతారు. రమేష్ సౌజన్య ఇద్దరు వాళ్ళని చూస్తూ ఉండిపోతారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.